తేరా లేచింది మొదలు ఏసుదడ్డు నోట్లో పెట్టుకొని ఏ పని పటలేని సోంబేర్లారా యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ ఇళ్లలో కూర్చొని మాటలు చెప్పుకుంటూ టైంపాస్ గాళ్లకు టైంపాస్ చేయిస్తూ హిందూ ధర్మానికి మొట్టమొదటి శత్రువులు మీరు ఆన్లైన్ బెగ్గింగే ఆదాయ మార్గంగా పెట్టుకొని మీరేమీ చేసేది ఉండదు చేయమని చెప్పి హిందువులకు చెప్పేది ఉండదు చేస్తున్న వాళ్ళకి సహకరించేది ఉండదు మీరు మగ పుట్టుకలు పుట్టి ముండల్లాగా ప్రవర్తిస్తున్నారు ఒక ఆడది ఇల్లు నడుపుకుంటూ చిన్నపిల్లలను చూసుకుంటూ తనకు వీలున్నప్పుడు సమయం దొరికినప్పుడు ఇంట్లో కూర్చొని తనకు తోచింది ఒక హిందువుగా తనకు తెలిసింది ఈ విధంగా బతకాలని భగవద్గీత గురించి చెప్తూ హిందువులలో ఉన్నటువంటి మూఢనమ్మకాల గురించి మాట్లాడుతూ హిందూ సమాజంలో ఈ స్వామీజీలు గురూజీల పేరుతో కొందరు ఎక్కడెక్కడ పురాణాల్లో ఎక్కడో మంత్రతంత్రాల్లో చెప్పబడిన ఉగ్రదేవతలను ఉపాసనా దేవతలను తీసుకొచ్చి సామాన్యులందరికీ కట్టబెట్టి పూజలు హోమాలు నవరాత్రుల పేరుతో సంపాదన లక్షలు కోట్లు చేస్తూ మాఫియా కింద మార్ మారితే ఆమె ప్రశ్నిస్తుంది ఇందులో మీకొచ్చిన బాధ ఏంటి ప్రవచనకర్తలు ఫేమస్ అయిపోయినారు అంటే ఇంకా వాళ్ళు చెప్పిందే ఫైనలా రాముడి గురించి కృష్ణుడి గురించి నోటుకొచ్చినట్లు మాట్లాడితే శాస్త్రానికి సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడితే ఎంత పెద్ద ఫేమస్ ప్రవచనకర్తలు అయినతో మాత్రమే అందరూ విని అవునని చెప్పి తలవు పాలన హిందూ సమాజంలో ఏమన్నా హిందూ సమాజము ఇంకా మిగిలిన మేధావులు పండితులు జ్ఞానులు సాధకులు ఉపాసకులు యోగులు ఎవరు లేరా హిందూ సమాజంలో కేవలం పేరు ప్రఖ్యాతులు వచ్చినంత మాత్రాన పది మందికి ప పరిచయం అయినంత మాత్రాన తాము ఏం చెప్పినా కూడా చెల్లు చెల్లుతుందని చెప్పేసి ప్రవచనకర్తలు అనుకోవచ్చా ఏ ప్రవచనకర్త గోహత్యల గురించి మాట్లాడినాడు ఏ ప్రవచనకర్త గోమాత రేపుల గురించి మాట్లాడినాడు ఏ ఏ ప్రవచనకర్త రోడ్ల మీద ఏ ఊర్లో చూసినా కూడా ఆవులు రోడ్లపైన చెత్తకాయితాలు తింటూ ఫుడ్ పాయిజన్ చచ్చిపోతుంటే ఏ ప్రవచనకత మాట్లాడాడు ఏ యూట్యూబర్ మాట్లాడినాడు మీరేం మాట్లాడినారు లేచినప్పటి నుంచి ఏసుక్రీస్తు యేసుక్రీస్తు అని చెప్పేసి పాస్టర్లు బతుకుతున్నారు పాస్టర్లు ఏసుక్రీస్తును పొగుడుతూ బతుకుతున్నారు దేవుడని చెప్పుకుంటూ బతుకుతున్నారు మీరు యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేసి ఏసుక్రీస్తుని తిడుతూ మీరు హిందువుల నుంచి డబ్బు సంపాదించుకొని బతుకుతున్నారు మీకు పాస్టర్లకు తేడా ఏముంది బైబిల్ తరగతులు నిర్వహిస్తున్నారు మీరు బైబిల్ నేర్చుకోవాల్సిన బాధ్యత దరిద్రము హిందువులకేముందిరా బైబిల్ అనేది క్రిస్టియన్లు నేర్చుకుంటారు బైబిల్లో అనేది క్రిస్టియన్లు తెలుసుకుంటారు అవసరం హిందువులు ఏం చేయాలి హిందువుగా పుట్టిన తర్వాత హిందూ ధర్మం ఏం చెప్తుంది ఒక సామాన్య హిందువు తల్లిదండ్రులను గౌరవించాలి తల్లిదండ్రులకు అనుకువగా ఉండాలి విద్య నేర్పిన గురువును గౌరవించాలి ఒక ధార్మిక గురువును కుల గురువును ఎన్నుకొని గురువులకు గౌరవిస్తూ తమ ధర్మాన్ని తాము స్పష్టంగా సహజంగా పాటించాలి గ్రంథాలను చదవాలి ప్రతి హిందూ గ్రంథాలను చదవాలి శ్రీమద్ రామాయణాన్ని భగవద్గీతను భాగవతాన్ని చదవాలి దీని ద్వారా హిందువుల లోపల హిందూ ధర్మం పట్ల లోతైన అవగాహన వస్తే ఏ క్రిస్టియన్ వచ్చి మత మార్పిడి చేయాలనుకుంటే కూడా వాడు మతమార్ మత లోను కాడు ఇక్కడ అవగాహన కలగజేయాల్సింది ప్రచారం చేయాల్సింది హిందూ ధర్మానికి హిందూ ధర్మంలోని గ్రంథాలకు బైబిల్లో అది ఉంది బైబిల్లో ఇది ఉంది బైబిల్లో భూతులు ఉన్నాయి అని చెప్తున్న మీరు పురాణాల్లో ఇంత మంచి ఉంది భగవద్గీతలో ఇంత మంచి ఉంది శ్రీమద్ రామాయణంలో ఇంత బాగా చెప్పారు భాగవతంలో ఇంత బాగా చెప్పారు అని ఏ రోజన్నా ప్రచారం చేసినారా మీ దేబె మోహాలకి పొద్దునేమో హిందూ ధర్మం రాత్రి తానే నైంటీ బాటలు హిందువులు డబ్బులు పంపిస్తూ ఉంటే నాలుగు గోడల మధ్యలో కూర్చొని వీడియోలు చేసుకుంటూ బ్రతుకే మీరు తన వంతు తాను పోరాటాలు చేసి తన వంతు తాను ఇంట్లో కూర్చొని హిందువులకు బేసికల్ నాలెడ్జ్ గురించి ప్రచారం చేస్తున్నటువంటి ఒక స్త్రీమూర్తి ఒక మహిళను మీరు కించపరుస్తూ నేరుగా ఆమె ఫోటోను పెట్టి బ్లఫ్లో ఒక ఆమె ఫోటోను పెట్టి మరి మీరు నేరుగా లైవ్లు ఇచ్చేసి ఆమెను సుత్తి బామ్మ అంటూ సుత్తి బామ్మ అంటూ దుర్మార్గమైన మాటలన్నీ మాట్లాడితే ఆమె ఎందుకు బరాయించాలి ఆమె ఎంతమందికి చైతన్యం చేసిందో మీకు తెలుసా ప్రపంచవ్యాప్తంగా ఆమెకు ఫాలోయర్స్ ఉన్నారు చాలా మౌలికమైన విషయాలు హిందూ ధర్మం మూలాలు మాట్లాడుతుంది ఆమె ఎక్కడో అడవిలో దెబ్బతిన్నటువంటి ఒక శివాలయాన్ని ఆమె పునరుద్ధరణ జీర్ణోద్ధరణ చేస్తుంది మేము నేను రాజగురు శేఖరస్వామి నేను కాలభైరవ మంత్రోపాసకుడిని నేను మా గుడి స్వామి స్వయంభూ దేవాలయం అడవిలో ఉంటే భైరవుడు అంటే శివుడు కాదా మేము నిర్వహిస్తున్న దేవాలయానికి మాకు ఆమె ఆర్థిక సహాయం చేయించింది మేము రోడ్లపైన ఉన్న ఆవులు ఎద్దులు రోగాలు వచ్చి యాక్సిడెంట్లు అయ్యి దాడులు జరిగి చనిపోతున్నాయని చెప్తే ఆమె కొన్ని వందల ఆవులకు వ్యాక్సినేషన్కు ఆర్థిక సహాయం చేయించింది పదుల సంఖ్యలో ఇరవై ముప్పై ఆవులు ఎద్దులు ఇంతవరకు ప్రాణాలు కాపాడడానికి ఆమె తన ఛానల్ ద్వారా మాకు సహకరించింది మేమున్నాము ఆమెకు ఈమె ఆమె చేసిన సేవ చెప్పడానికి ఏదో మాకు వ్యక్తిగతంగా ఇచ్చింది లేదు నాకు భార్య లేదు బిడ్డలు లేరు ఉండడానికి ఇల్లు లేదు సొంతం బ్యాంక్ అకౌంట్ కూడా లేదు నాకు పైన ఒక పంచా కింద ఒక పంచా నాకేం స్వార్థం ఉంటుందిరా రా వెదవల్లారా నేను మాట్లాడితే ఒక హిందూగా హిందూ ధర్మం గురించి మాట్లాడతా హిందూ ధర్మ మూలాలు నాకు అధ్యయనం చేసి ఉన్నాను కాబట్టి నేను ఆచరిస్తున్నాను కాబట్టి హిందూ ధర్మం గురించి నేను సాధికారమైనటువంటి సమాచారం చెప్పగలను కాబట్టి నేను మాట్లాడతాను ముందు ధర్మం గురించి ప్రచారం చేయండి ధర్మపు మీరు ధర్మాన్ని ఆచరించి ప్రతి ఒక్క హిందువును ఆచరించడానికి కావాల్సిన ప్రయత్నాలు చేయండి తర్వాత మీరు పోరాటాలు చేద్దురు నాకు జుట్టుంది నాకు ఎంతో జడలు కట్టింది నేను ముళ్ళు వేసుకుంటారా బోడిగుండి గాళ్ళు మీరే ముళ్ళే వేసుకుంటారు నేను మంత్ర ఉపాసకుండే రాండి నాతో ఎవడొస్తారో డిబేట్లకి నేను బైబిల్ చెప్పగలను ఖురాన్ చెప్పగలను ధర్మపదం చెప్పగలను జ్వరాష్ట్ర మతం గురించి చెప్పగలను కన్ఫ్యూజం గురించి నేను చెప్పగలను జుడాయిజం గురించి చెప్పగలను యూదుల మతం గురించి నేను చెప్పగలను